రాజ్యాంగం అనేది అన్ని సమస్యలను ఊహించదు. రాజ్యాంగ సభ వాళ్ళ దృష్టికి వచ్చిన వాటికి అప్పుడున్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు రాజ్యాంగాన్ని తయారు చేశారు. భవిష్యత్తులో వచ్చేవి కొన్నింటిని వాళ్ళు ఊహించిన మేరకు వాళ్ళు దానికి పరిష్కారాలను రాజ్యాంగంలో పొందుపరిచారు. కానీ సమాజం మారుతున్న కొద్దీ కొత్త కొత్త సమస్యలు తలెత్తుతున్నప్పుడు వాటి పరిష్కారాలు రాజ్యాంగం ఇవ్వగలుగుతుందా అనే ప్రశ్న మనం వేస్తే దానికి రెండు రకాల సమాధానాలు దొరుకుతాయి. మొదటిది, ఆ రాజ్యాంగాన్ని మనం ఎంత సృజనాత్మకంగా ఉపయోగించుకోగలము అనేది మొదటిది. అది చాలాసార్లు రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం లేదు. ఇప్పటికే రాజ్యాంగంలో ఉన్న విషయాలను పరిస్థితులకు తగ్గట్టుగా మనం అన్వయించుకోవటము, వర్తింపజేయటము, దానికి కొత్త భాష్యం చెప్పటము, ఇవన్నీ కూడా చాలా కీలకమవుతాయి. నేను అనుకోవటం చాలా వరకు వ్యవసాయ రంగానికి సంబంధించిన సమస్యలను ఈ రకంగా అనువర్తించటం ద్వారా, భాష్యం చెప్పటం ద్వారా, కొత్తగా ఉన్న పరిస్థితులకు తగ్గట్టుగా దాన్ని ఉపయోగించుకోవటం ద్వారా మనం పరిష్కరించుకోవటానికి అవకాశం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ప్రత్యేకించి నేను అనుకోవటము ఇవాళ సవరణలు అయితే ఇప్పటికిప్పుడు అవసరం అని చెప్పి నేను అనుకోవటం లేదు. వ్యవసాయ రంగానికి వస్తే డెబ్బైలలో రాజ్యాంగం రాసినాడున్న పరిస్థితులు వేరు. అప్పుడు బాగా జమీందారీ వ్యవస్థ, ఒక బలమైన భూస్వామ్య వ్యవస్థ ఉన్నది కాబట్టి రైతుల హక్కులను ఎట్లా కాపాడాలనేది అప్పుడు ప్రధాన లక్ష్యంగా ఉంటే, రాను రాను కొంత భూ పంపిణీ జరిగింది. చిన్న రైతు వ్యవస్థ అనేది చాలా బలంగా మనకు గ్రామాల్లో అభివృద్ధి చెందింది. కౌలుదారీ వ్యవసాయం అనేది చాలా బలంగా ఎదుగుతున్నటువంటి సందర్భం. రెండవది, అప్పటికి ఇప్పటికీ వచ్చిన ఒక మార్పు ఏంటంటే అది కేవలము సంప్రదాయకమైన వ్యవసాయం. సంప్రదాయకం అంటే వాళ్ళకేమీ శాస్త్రం, సాంకేతిక పరిజ్ఞానం వాడలేదని కాదు అర్థం. ప్రధానంగా స్థానిక మార్కెట్ల కోసం స్థానికంగా జరిగినటువంటి ఉత్పత్తి అది. స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి వంగడాలను వాళ్ళు ప్రధానంగా ఉపయోగించుకోవటం జరిగింది. ఇవాళ అట్లా కాదు. ఇవాళ రైతు ప్రధానంగా మార్కెట్ కోసం ఉత్పత్తి చేస్తున్నాడు. ఈ ఉత్పత్తి చేసే క్రమంలో నిజానికి ఒక కొత్త సమస్య తలెత్తింది. ఇదివరకు రైతుకు గ్రామంలో ఉండే భూస్వామ్యంతో ఒక సమస్య ఉండేది. గంగుల శాయిరెడ్డి గారు రైతు రామ్ రాజ్యం అని చాలా బాగా రా వర్ణిస్తాడు. దాంట్లో చీడపీడల నుంచి మొదలుకుంటే ఊర్లో ఉన్న భూస్వామ్యము, తర్వాత అక్కడ ఉన్నటువంటి వడ్డీ వ్యాపారస్తుల నుంచి రైతు ఎదుర్కొనే బాధలు అవన్నీ రాస్తాడు ఆ రైతు రామాయణంలో. కానీ దానితో మనం పోల్చి చూసినప్పుడు ఇవాళ వచ్చేసరికి ఒక పరిస్థితి ఎక్కడ మారిందంటే రైతు మార్కెట్కు ఉత్పత్తి చేయటం అనేది బాగా పెరిగింది. మునుపటి మాదిరిగా కాకుండా ఇప్పుడు రైతు ప్రధానంగా వాణిజ్య వంగడాలను ప్రధానంగా ఎంచుకుంటున్నాడు. అందుకని గతంలో ఒక పదహారు నుంచి ఇరవై నాలుగు రకాల పంటలు రైతు పండిస్తే ఇవాళ మోనోక్రాప్ సిస్టమ్ వైపు, ఒకే పంట వైపు, ఏక పంట విధానం వైపు మెల్లమెల్లగా కదులుతున్నాం. అది వరి కానీ, పత్తి కానీ, మిర్చి కానీ, లేకపోతే కంది, పసుపు, ఇట్లాంటి కొన్ని పంటలకు మనం ప్రధానంగా పరిమితమైపోతున్న పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తప్పకుండా రైతుకు మార్కెట్తో అవసరమైతే ఉంది. ఒకటి అప్పు, రెండవది విత్తనాలు, మూడవది మార్కెటింగు, నాలుగవది క్రిమి సంహారక మందులు, ఎరువులు. ఇవి అమ్మేటువంటి వ్యక్తికి రైతుకు ఉండేటువంటి సంబంధాలను ఎట్లా నియంత్రిస్తామన్నదే ఇయాలటి పరిస్థితి. అంటే ఈ రాజ్యాంగ దినం రోజు మనం చర్చ జరుగుతుంటే మనం ఆలోచించవలసింది ఏంటంటే ఈ సంబంధాలను నియంత్రించటంలో ఏం చేయొచ్చు అనేది మనం ఆలోచించవలసిన ప్రశ్న. దానికి రాజ్యాంగం ఉపయోగపడుతుందా లేదా అనేది. గతంలో కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టాలన్నీ కార్పొరేట్ రంగానికి, మార్కెట్కు అనుకూలంగా, రైతుకు వ్యతిరేకంగా వచ్చిన చట్టాలు. రైతు మీద ఆధిపత్యాన్ని బలోపేతం చేయటానికి, మార్కెట్ ఆధిపత్యాన్ని బలోపేతం చేయటానికి వచ్చినటువంటి చట్టాలు. ఆ చట్టాలను అందరం కూడా తీవ్రంగా మనం వ్యతిరేకించినాం. ఈ వ్యతిరేకించినటువంటి నేపథ్యంలో ఇవాళ చాలా కీలకమైందంటే రైతుకు వీటి నుంచి రక్షణ ఎట్లా కల్పిస్తామని. లాటిన్ అమెరికాలో ఒక మంచి నానుడి ఉంది, రైతు స్వేచ్ఛగా ఉండవచ్చు, భూమిపై సంపూర్ణమైన హక్కును కలిగి ఉండవచ్చును గాక, కానీ చాలా కీలకమైందంటే ఆ రైతు భూమితో ఏం పండించాలనే విషయాలను నిర్ణయించే అధికారం మాత్రం రైతుకు ఉండటం లేదు. ఈ అధికారము మార్కెట్ నిర్ణయిస్తున్నది. నువ్వేం పండించాలి, ఎట్లా పండించాలి, పండించిన పంటని ఏం చేయాలని నిర్ణయించేది మాత్రం మార్కెట్. ఇది ఒక కొత్త రకమైన భూస్వామ్యం అనేది మళ్ళా ఇవాళ గ్రామాల్లో ప్రవేశిస్తున్న నే నేపథ్యంలో ఆ రోజు మనకు భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత భూ సంస్కరణల ద్వారా ఒక రోజుతో జరగకపోయినా క్రమంగా మార్పులు జరిగినాయి. రైతాంగ ఉద్యమాలు ఆ మార్పును చాలా తీవ్రతరంగా తీసుకొని వచ్చినాయి. కానీ ఇవాళటి పరిస్థితుల్లో ఒక కొత్త దృక్పథంతో ఈ సంబంధాలను నియంత్రించడానికి రైతు దృష్టికోణం నుంచి చట్టాలను మనం తేవలసిన అవసరం ఉంది. దీనికి ఇవాళ మనం చర్చ చేయవలసిన రెండు అంశాల్లో మొదటిది ఏంటంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యత ఎంత. వాస్తవానికి వ్యవసాయం అనేది రాష్ట్ర ప్రభుత్వందైనా ఉత్పత్తి నియంత్రణ, పరిశ్రమలకు కావలసిన ముడి సరుకు సరఫరా, మూడవది ఏంటంటే ధరల నియంత్రణ పేరుతో కేంద్రం పెద్ద ఎత్తున జోక్యం చేసుకుంది, వ్యవసాయ విధానాలను తయారు చేస్తుంది. అవసరమైనప్పుడు అధికారాలను వాడుకుంటుంది, రైతుకు అవసరమైనప్పుడు రాష్ట్రం పేరు పెట్టి తప్పించుకుంటున్నది. ఇది జరుగుతున్నటువంటి వాస్తవం. ఈ నేపథ్యంలో రైతు దృష్టికోణం నుంచి మార్కెట్ను నియంత్రించి రైతును ఆదుకోవటం, రైతును దోపిడీ నుంచి రైతుకు రక్షణ కల్పించటం అనేదే ఇవాళటి చాలా కీలకమైనటువంటి అవసరం. ఈ సమయంలో రైతు రక్షణ కోసం రాజ్యాంగంలోని చాలా ప్రకరణలను, ప్రత్యేకించి ఆదేశిక సూత్రాలు ఏం చెప్తున్నాయంటే, న్యాయాన్ని పెంపొందించగల వ్యవస్థలను నిర్మించటం ప్రభుత్వ బాధ్యత, అసమానతలను తొలగించటం ప్రభుత్వ బాధ్యత, శాస్త్రీయమైన వ్యవసాయాన్ని అభివృద్ధి చేయటం ప్రభుత్వ బాధ్యత. ఈ ప్రకరణల వెలుగులో రాష్ట్ర ప్రభుత్వము ఇప్పుడు తాను తన అధికారాలను వాడుకొని చట్టం చేయటం తప్ప దీనికి ఇంకొక మార్గం అయితే లేదు. ఇది ఇవాళటి సందర్భంలో వస్తున్నటువంటి అవసరము. ఈ నేపథ్యంలోనే రైతుకు భూమి మీద ఉన్న హక్కులను ఎట్లా కల్పిస్తాం? మొన్నైతే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రజావసరాలకు తప్ప ఇంకో దానికి భూమిని మీరు సేకరించకూడదు, ఆ భూమిపై రైతుకున్న హక్కు చాలా కీలకం, దాన్ని గౌరవించవలసిందే అని చెప్పి మళ్ళీ ఆస్తి హక్కును ఇంకొక నేపథ్యంలో ఇవాళ పునరుద్ధరించటం కూడా జరిగింది. అక్కడి నుంచి మొదలుకుంటే మామూలుగా మనకి ఇవాళ ఉన్న తెలంగాణ ప్రాంతంలో ఉన్న సమస్య ఏంటంటే, డెబ్బై ఎనభై దశకంలో రైతులు కొనుక్కున్న భూమికి హక్కు పత్రాలు లేకపోవటం వల్ల వస్తున్న సమస్యలు ఉన్నాయి. వాటికి రక్షణ ఎట్లా ఇస్తామనేది రెండవది. మూడవది, మనం కౌలు రైతుల సమస్యలకు పరిష్కారాలు, అర్థవంతమైన పరిష్కారాలను వెతకవలసిన అవసరం ఉంది. నాలుగవది, చాలా కీలకంగా ఆ మార్కెట్ నుంచి వస్తున్నటువంటి ఒత్తిడిని, దోపిడీ నుంచి రైతుకు కాపాడటం అనేది చాలా కీలకమైన అంశం. నకిలీ విత్తనాలు అమ్ముతారు, దాన్ని నియంత్రించటానికి చట్టం లేదు. నకిలీ మందు ఎరువుల పురుగుల మందులు అమ్ముతారు, నియంత్రించే చట్టం లేదు. ఫెర్టిలైజర్ కూడా నాసిరకం అందిస్తారు, నియంత్రించే చట్టం లేదు. వ్యవసాయంలో విపరీతమైనటువంటి మితిమీరినటువంటి ఈ పురుగుల మందులు, ఎరువుల వినియోగాన్ని, రసాయనిక ఎరువుల వినియోగాన్ని నియంత్రించడానికి ఏం చేయాలి? ఇవన్నింటి విషయంలో చాలా జాగ్రత్తగా నేటి పరిస్థితులకు తగ్గట్టుగా మళ్ళీ మనము చట్టపరమైన చర్యల గురించి ఆలోచించాలి. ఒక ప్రభుత్వం కేంద్రం తెచ్చిన ఒక విధానం అయితే సంపూర్ణంగా రైతాంగం దేశవ్యాప్తంగా తిరస్కరించింది. కాబట్టి కొత్త విధానం గురించి ఆలోచించాలి. ఇవాళ ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఒక పాత్ర అయితే బృహత్తరమైన పాత్ర దేశవ్యాప్తంగా ఉంది అని చెప్పి చాలా నేను భావిస్తూ ఉన్నా. ఎట్లాగైతే ఒక వ్యావసాయిక సంబంధాలను మార్చటంలో ఒక పాత్ర పోషించిండ్రో, ఇవాళ ఈ మార్కెట్తో ఉండే సంబంధాలను ప్రజాస్వామికీకరించే ప్రయత్నంలో కూడా మళ్ళీ ఒక పాత్ర నిర్వహించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. దీనికి సంబంధించిన ఏ సూచన అయినా ఒక రోజుతో వస్తుందని నేను అనుకోవటం లేదు. కానీ ఆలోచన మొదలు పెడితే ఆచరణ నుంచి మెల్లమెల్లగా ఒక్కొక్క అడుగు మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఇప్పటికే వచ్చిన సూచనలను, ఆందోళనలో వచ్చినటువంటి రైతుల ఆందోళనల నుంచి వచ్చిన అంశాలను మనం క్రోడీకరించుకోగలిగితే కొన్ని మనం చట్టాలను రూపకల్పన చేయటానికి అవకాశం ఉంది. బహుశా రైతు కమిషన్ ద్వారా మనం ఇట్లాంటి కొన్ని ప్రతిపాదనలను అటు కేంద్రానికి పంపటానికి అవకాశం ఉంది. రాష్ట్రంలో కూడా ఒక అర్థవంతమైన చర్చకు వాటిని మనం ముందుకు తీసుకువెళ్ళటానికి అవకాశం ఉంది అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మేము ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కోదండరెడ్డి గారితో ఉన్న సాన్నిధ్యం వల్ల చాలా బరువు వారి నెత్తి మీద వేస్తుంటాం. కొన్ని డిమాండ్స్ కూడా గట్టిగా అడుగుతాం, మీరున్నాక కాదెట్లా అని. కాబట్టి మా పరిస్థితి ఏమో అది, మా కింది నుంచి వస్తున్న తాకిడి అది, కొన్ని మీకు చెప్పక తప్పదు. కానీ మీ మీద ఉండే అభిమానంతోనే కానీ వైరంతో కాదనేది కూడా నేను స్పష్టంగా చెప్తూ, ఒక చర్చకు అవకాశం కలుగుతున్నప్పుడు అర్థవంతమైన పరిష్కారం సాధ్యమవుతుందనే విశ్వాసంతో మాట్లాడుతున్నాను తప్ప దానికి ఇంకొక కారణం ఏం లేదనేది కూడా ఈ సందర్భంగా మేము స్పష్టం చేయదలుచుకున్నాం. ఆఖరిగా నేను మొత్తం చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజ్యాంగ మనం దినం జరుపుకుంటున్న నేపథ్యంలో రైతులకు గురించి రాజ్యాంగంలో ఏముంది అని అంటే చాలా ఉంది, వెతికితే చాలా ఉంది, వెతకదలుచుకుంటే చాలా చూడవ చూడదలుచుకుంటే చాలా చూడవచ్చు. దాన్ని పునరుద్ధరించటం దేనికోసం అనేది కీలకమైన ప్రశ్న. దేనికోసం దాన్ని రాజ్యాంగాన్ని రైతు కోసం చూడాలి, రైతు దృష్టికోణం నుంచి చూడాలి అంటే మార్కెట్ నేపథ్యంలో రైతు ఎదుర్కొంటున్నటువంటి అణిచివేతలు, వివక్ష, నిర్లక్ష్యం నుంచి రక్షణ కల్పించే లక్ష్యంతో ఆ రాజ్యాంగ ప్రకరణలను పునరుద్ధరించుకోవటం, వాటి నుంచి కొత్త చట్టాలకు రూపకల్పన చేయటమే ఇవాళటి బాధ్యత అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. అది గతంలో ఎట్లాగైతే భూ సంస్కరణల గురించి ఆలోచించగలిగినరో, ఇవాళ ఈ నేపథ్యంలో కూడా చట్టాల గురించి ఆలోచించగలిగే శక్తి ఉందని నమ్మి మీ మీద ఎక్కువ భారం పెడుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేయదలిచిన. ఆ పని మనం సీరియస్గా చేద్దాం. ఇది మీదంటే మీ మీదని కాదు, మీ ద్వారా మేమందరం కూడా ఈ విషయాలను లేవనెత్తాలని, మాట్లాడాలని, పరిష్కారానికి ఒక ప్రయత్నం చేయాలని కూడా ఆశిస్తున్నాం. ఆ విషయము తప్పకుండా మీరు కూర్చున్నప్పుడు నిర్దిష్టమైనటువంటి ప్రతిపాదనలే మనం తయారు చేద్దాం. ఇందులో కొన్ని కేంద్రం తయారు చేయవలసిన అవసరం ఉంది. స్పష్టంగా ఒత్తిడి పెడదాం, అడుగుదాం కేంద్ర ప్రభుత్వం మీరు ఎటువైపు నిలబడ్డారు, ఎవరి తరఫున చేయదలుచుకున్నారనేది కూడా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కార్పొరేట్ రంగం కోసం చేసినంతగా వాళ్ళు రైతుల కోసం నిలబడటం లేదు కేంద్ర ప్రభుత్వం. మరి మనం ఈ సందర్భంలో ప్ర రైతుల కోణం నుంచి ప్రత్యామ్నాయాలను పెంపొందించే ప్రయత్నం మనం చేయగలుగుతాం, చెయ్యాలి అని చెప్పి కూడా నేను భావిస్తూ దానికి మా అందరి సహకారం ఉంటుంది.